హాయ్ అండి, welcome to Amma's little nest. చాలామందికి నాలాగే నవరాత్రులు చేసుకోవాలని ఉంటుంది. ఈ రోజుల్లో చేసే పూజ చాలా మంచి ఫలితాలను ఇస్తాయని చెప్తున్నారు కదా. కానీ ఇంట్లో అఖండ దీపం, కలసం, అమ్మవారి అలంకారాలు ఇవన్నీ చేయలేని వారు కూడా ఉంటారు. వారి కోసమే ఈ వీడియో. ఇవేమీ లేకుండా కూడా నవరాత్రులు జరుపుకోవచ్చు. దీంట్లో మనం పంచోపచారం అనేది పాటించబోతున్నాం. పంచోపచారాలు అంటే గంధం, పుష్పం, ధూపం, దీపం, నైవేద్యం. ఇప్పుడు వీటిని ఎలా ఆచరించాలో చూద్దాం. రెండు వేళలో స్నానం చేసుకొని, అంటే మార్నింగ్ అండ్ ఈవినింగ్ స్నానం చేసుకొని ఉతికిన బట్టలు మాత్రమే వేసుకోవాలి. లేదు అంటే పూజ చేసుకునే సమయంలో మాత్రమే వేసుకునే బట్టలు సపరేట్గా పెట్టుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, మనం ఒక డ్రెస్ కానీ శారీ కానీ తీసుకుంటే అది పూజ చేసినంతసేపు మాత్రమే మనం ధరిస్తూ పూజ అయిన వెంటనే ఆ డ్రెస్ని, ఆ శారీని మార్చుకోవాలి. మళ్ళీ తర్వాత రోజు లేదా మిగతా రోజులు కూడా అదే చీరతో మెయింటైన్ చేయొచ్చు. లేదు అంటే పొద్దున సాయంత్రం ఉతికిన బట్టలు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు పంచోపచారం ఎలా చేయాలో చూద్దాం. మనకు దొరికిన ఫ్లవర్స్ని కొంచెం గంధంలో ముంచి అమ్మవారికి సమర్పిస్తాం. ఇలా గంధం పూలు సమర్పణ ఒకేసారి అవుతుంది. నెక్స్ట్ ధూపం అంటే అగర్బత్తులు లేదా ధూపం వేయడంతో ఇది పూర్తవుతుంది. తర్వాత దీపం వెలిగించి నైవేద్యం పెట్టడంతో మన పూజలో పంచోపచారాలు కంప్లీట్ అవుతాయి. ఇక్కడ నైవేద్యం అంటే వీలైతే ఆ రోజు అమ్మవారు ఉన్న అవతారానికి సంబంధించిన స్పెషల్ ప్రసాదం ఉంటుంది కదా, అది పెట్టుకోవచ్చు. ఒకవేళ వీలవ్వకపోతే బెల్లం ముక్క, గోరువెచ్చని పాలు, బెల్లం పానకం, వడపప్పు, మనం ఎంగిలి చేయకుండా ఉన్న పళ్ళు కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ ఎంగిలి చేయకుండా పళ్ళు అంటే మనం ఒక 6 అరటి పళ్ళు తెచ్చామనుకోండి, తేగానే ఒక 3 పళ్ళు తీసి అమ్మవారి పేరు మీద పక్కన పెట్టేయాలి. తర్వాత పూజలో అవి మనం వాడుకోవచ్చు, అవి నైవేద్యం అవుతాయి. ఇవేవి ఆ టైంలో అందుబాటులో లేకపోతే బెల్లం ముక్క కూడా నైవేద్యంగా పెట్టుకోవచ్చు. ఇంకా ఈవినింగ్ కొంచెం కుదుర్చుకొని వీలైతే లలితా సహస్రనామాలు చదువుకోండి, లేదా ఖడ్గమాల, లేదా ఆ రోజు అమ్మవారు ఏ అవతారంలో ఉన్నారో ఆ అమ్మవారికి సంబంధించిన సహస్రనామాలు, శతనామావళి చదువుకోవచ్చు. పూజ కంప్లీట్ అవుతుంది. నేనైతే ఈసారి ఇలాగే చేయబోతున్నాను. ఇలా కూడా అమ్మవారిని హ్యాపీగా పూజించుకోవచ్చు. అన్నీ ఉంటేనే ఫలితాలు రావండి. అక్కడ ఉండాల్సింది అమ్మవారి మీద భక్తి. ఇంకా నియమాలు ఏమైనా పాటించాలా అంటే పాటిస్తే మంచిదే కదండి. 9 రోజులు చేస్తున్నామంటే ఇదొక దీక్షలాగా అని అర్థం. చాలా ప్రశాంతంగా ఉండడానికి ట్రై చేయండి. నెమ్మదిగా మాట్లాడుతూ ఎవరిని హర్ట్ చేయకుండా, ఇంకా నాన్ వెజ్ తినకుండా బ్రహ్మచార్యం పాటిస్తే చాలా మంచిది. ఒక పూట రైస్ తీసుకొని ఇంకో పూట బ్రేక్ఫాస్ట్ చేయండి. నైట్ టైంలో బ్రేక్ఫాస్ట్ చేస్తే బెటర్. ఇవన్నీ ఖచ్చితంగా చేయాలని కాదు, మనం చేసే దీక్షకు ఇంకొంచెం బలాన్ని కలిగిస్తాయి ఇవన్నీ కూడా.
వీలవ్వకపోతే పర్లేదండి, అమ్మకు అన్నీ తెలుసు. పైన అనుకున్నట్టు పూజ సింపుల్గా చేసేసుకోండి. కోరిక ఏదైనా ఉంటే రోజు పూజ అంతా అయ్యాక అమ్మవారికి చెప్పుకోవడమే. మన కోరిక ఎవరిని హర్ట్ చేసేది, ఎవరికి నష్టం కలిగించేది కాకపోతే ఖచ్చితంగా అమ్మవారు మన కోరికను నెరవేరుస్తారు. మన ఛానల్లో అమ్మవారి మహిమలు, అమ్మవారి కథలు అన్నీ షేర్ చేసుకోబోతున్నాం. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు ఒక షార్ట్ ద్వారా అమ్మవారి స్టోరీస్ వింటూ కలిసి నవరాత్రులు చేసుకుందాం. ఈసారి మీ కోరికలు, నా కోరికలు, మనందరి కోరికలు నెక్స్ట్ దసరా వరకు తీరిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thanks for staying till the end. Don't forget to subscribe for more such videos.